Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మెంతికూర పకోడీ. చల్లటి వాతావరణంలో వేడి వేడిగా మనకు పకోడీ తినాలని అనిపిస్తుంది కదా, కొంచెం డిఫరెంట్గా ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా ఇలా మెంతికూర పకోడీని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక కప్పు మెంతికూరని తీసుకోండి. మెంతికూర మునిగేంత వరకు వాటర్ని వేయండి. నీట్గా కడిగేసి ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు శనగపిండి, జీలకర్ర ఒక స్పూన్, పావు చెంచా వాము, ఒక చెంచా పచ్చిమిర్చి పేస్ట్, టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్ వేసేసి ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇంకేమైనా సాల్ట్ పడుతుంది అనుకుంటే అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మెంతికూర వేసుకోండి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని వేస్తూ పిండిని కలుపుకోండి. ఒకేసారి వేయకండి వాటర్ని. ఇలా కలిపేసి మనం పకోడీ పిండిలాగా కలిపేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా కలిపేసి రెడీగా పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత మనం పకోడీలాగా ఇలా వేసేసుకోండి. మరీ టైట్గా వేయకండి, కొంచెం లూజ్గానే వేసుకోండి. ఇవి ఒక సైడ్ వేగిన తర్వాత మనం ఇంకో సైడ్ టర్న్ చేసుకొని రెండు వైపులా కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. చూడండి, ఇలా వేగిన తర్వాత ఆయిల్లో నుంచి మనం వీటిని సపరేట్ చేసుకుందాం. తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. మిగతా వాటన్నింటినీ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో వేసుకోండి. ఎంతో క్రిస్పీగా, చాలా టేస్టీగా అండ్ హెల్తీగా మనకు మెంతికూర పకోడీ అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, మిగతా వాటిని కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. ఈవినింగ్ టైంలో ఈ స్నాక్స్ మనకి సూపర్ టేస్టీగా ఉంటాయి. ఎక్కువ హడావిడి లేకుండా పిల్లలు స్కూల్ నుండి రాగానే కూడా తక్కువ టైంలో ఈ స్నాక్స్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చాలా తక్కువ టైంలో ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా హెల్తీగా మెంతికూర పకోడీ రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. Thank you for watching.